Raja, glad to know you. Sit down.
Thank you.
నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చింది తెలుసా మిస్టర్?
ఎందుకు?
ఇండియా వదిలి విదేశాలకు వెళదామని నేను అనుకుంటున్నాను. రాజా, నువ్వు హాంకాంగ్లో స్మగ్లింగ్ చేసొచ్చావని నాకు తెలుసు. అందుకే నేను నిన్ను ఇక్కడికి ఆహ్వానించాను.
మేడం, మీకు హాంకాంగ్లో స్థానం అనేది సులభంగా సాధించగలను. కానీ అసలు మీరు ఇండియాను వదిలిపెట్టి ఎలా పోగలరు?
దానికి ఏర్పాట్లు మేము చూసుకుంటాం. రంగనాథం, రాజా కన్ని వసతులు ఏర్పాటు చేయి. బాయ్.
Madam, just minute.
ఏంటి రాజా?
నా మీద ఒక రిపోర్టు తయారు చేయించి టెస్ట్ పెట్టారు, ఓకే. కానీ ఒక ముఖ్యమైన విషయం మాత్రం మరచారే.
నేను మరిచానా? ఏమిటది?
పడతి కంపెనీ లేకుండా ఒక్క క్షణం బ్రతకలేను.
ఓ రాధా, లోపల ఖైదీలుగా ఉన్న అమ్మాయిలందరినీ తీసుకురా.
Okay boss.
రాజా, ఈ అమ్మాయిల్లో నువ్వెవరినైనా తీసుకుపోవచ్చు.
ఓ మేం సాబ్, నాకు ఈ అమ్మాయి నచ్చింది.
ఓకే రాజా, ఇది నీకు నా presentation. Take care.
Thank you.
వదులు, వదులు, నన్ను వదులు. కాపాడు నాన్న, నన్ను కాపాడు. ఈ దుర్మార్గుడి నుంచి నన్ను కాపాడు.
ఏడోకమ్మా, నేను దేవిని అడుగుతా, ఏడోకు. అమ్మా, అమ్మా, నా కుమార్తె అమాయకురాలు, ధర్మాన్ని వేడంది, చాలా మంచిదని మీకు తెలుసు. నా ఒకే కుమార్తెకు ఇంత ఘోరమైన శిక్ష విధించకండి. నా బిడ్డను ఆ భ్రష్టుడికి అప్పగించడం కంటే మీ చేతులతోనే దాన్ని చంపేయండి.
రంగనాథం, రాజా మహా వ్యక్తిని నీవు ఎరుగవు. అతడు మన అంతస్తుకు ఏ విధంగానూ తక్కువ వాడు కాదు.
దేవి!
అండర్స్టాండ్?
అమ్మా, నన్ను చూసేనా కొంచెం జాలి తలచండి. మీ కాళ్ళు పట్టుకుని వేడుకుంటాను, అమ్మాయిని వదలండి.
రంగనాథం, నేను వాగ్దానం చేస్తే నిలుపుకుంటాను. ఒకసారి ఇచ్చిన మాట ఎన్నడూ తప్పను. ఆ మాట తెలియదా మిస్టర్?
అమ్మా, మీ ఇష్టం తల్లి, అమ్మాయిని రాజాకే ఇవ్వండి. కానీ మీరు పెళ్లి చేయండి. కనీసం కన్యాదానం చేయడానికి మీరు మాకు అనుమతి ఇవ్వండి అమ్మా.
నాన్న, నాన్న, నువ్వే నన్ను బలి చేస్తావా? ఇది అన్యాయం, ఇది అక్రమం.
అమ్మా, ఆమె మాట నేను వ్యతిరేకించను. దేవి ఆగ్రహిస్తే చంపేస్తుందమ్మా. మాట్లాడకమ్మా.
నాన్న,
ఏం రాజా, నే చెప్పిన ప్రకారంగా వివాహం చేసుకోవటానికి నువ్వు ఆమోదిస్తావా?
<laughs> మేం సాబ్, ఏ ప్రకారంగా వివాహం చేసుకోవడానికైనా నేను రెడీ. దేశానికి ఒక రకం లైఫ్, ప్రతి ఒక్క మగాడికి ఒక wife. My motive is to enjoy.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మాంగళ్యం తంతునాదేన మమ జీవన హేతుమాం కంఠే రుద్రాణి సుభగే సంజీవేమ సరసస్తదాం.
తాళి కట్టండి.
పిల్ల మేళ కట్టవయ్యా, ఈయన ఇంత ముందే ఒకటి కట్టుకున్నాడు.
అది పద్ధతి కాదు రాజా.
<laughs>
ఈ విధంగా కట్టు.